మీరు గద్దర్ గారు షబానా ఆజ్మీ కాంబినేషన్ లో ఒక సినిమా తీస్తారని చెప్పి.
అది నీ వల్లే, పార్టీ పర్మిషన్ ఇవ్వలే.
అవునా?
గద్దరన్నకి యాక్చువల్గా అది అద్భుతమైన కథ. అంటే దాన్నే ఎన్కౌంటర్ కింద షిఫ్ట్ చేశాను యాక్చువల్గా.
ఓకే.
ఆ soul mother and son డ్రామాని, missing sun డ్రామాని దీంట్లోకి ఆ సోల్ని దీంట్లో తీసుకొచ్చాను అనమాట. సో అప్పుడు పార్టీ పర్మిషన్ కోసం పెట్టుకున్నారు, ఇవ్వలే పర్మిషన్ గద్దరన్నకి. శ్రీరాములయ్య కూడా మనం ఎన్కౌంటర్కు ముందే పెట్టున్నాము. అంటే శ్రీరాములయ్య గారి బయోపిక్ తీయాలంటే పార్టీ పర్మిషన్ కావాల్సిందే.
అవునా? Compulsory, mandatory.
compulsory, అయితే ఎన్కౌంటర్ ఆగిపోయిన క్రమంలో ఆ గ్యాప్లో ఏంటంటే శ్రీరాములయ్య మీద వర్క్ చేసాం. సరే ఇది ఆగిపోయింది కదా, దీని మీద వర్క్ చేద్దామని దాని మీద ఒక 3-4 months 5 months చేసాం. చేసి డ్రాఫ్ట్ తయారు చేసాం, పంపించాం. రిజెక్ట్ చేశారు. ఇప్పుడు వద్దు అని పెండింగ్లో పెట్టారు. రిజెక్షన్ అనుకోవచ్చు, లేకపోతే పెండింగ్ పెట్టేసి, అంటే రాలే పర్మిషన్ అంతే. ఇది కూడా లేదు కానీ ఊరు వెళ్ళిపోయాయి, అది మ్యాటరు.
అంటే ఇప్పుడు రిలేటెడ్గా ఒక మాట అడుగుతా. ఇప్పుడు ఎగ్జిబిటర్స్ మేము రేపు June 1 నుంచి థియేటర్స్ బంద్ అని చెప్పారు, రైట్? ఇప్పుడు నీకున్న నాలెడ్జ్ ప్రకారం as a senior person in the film industry, ఒక డైరెక్టర్గా అన్ని రకాల అనుభవాలు నీకున్నాయి. ఇది ఇందులో అసలు మేజర్ లాక్ ఎక్కడున్నది? ఎగ్జిబిటర్ దగ్గర, డిస్ట్రిబ్యూటర్ దగ్గర, లేకపోతే ప్రొడ్యూసర్ దగ్గర?
అంటే పర్సంటేజ్ అనేది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, పర్సంటేజ్ అనేది మంచి విషయమే. ఎందుకంటే అది పెద్ద సినిమాకి ఎంత వర్తిస్తుంది, చిన్న సినిమా కూడా వర్తించాలి కదా అది.
అవును.
ఇప్పుడు కొట్టుకునేది ఎవరు? పెద్ద సినిమాలు తీసేవాళ్ళును, పెద్ద సినిమాలు ఇప్పుడు మార్కెట్లో వాళ్ళ చేతిలో సినిమాలు లేని వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు పెద్ద సినిమాలు తీస్తున్న
పెద్ద సినిమాలు తీసేవాళ్ళు, సినిమాలే తీయని వాళ్ళు,
తీస్తున్న వాళ్ళు, తీయని వాళ్ళు మార్కెట్లో వాళ్ళ చేతిలో సినిమా లేదు ఈరోజు.
అదే అంటున్నా.
కాబట్టి వాళ్ళ వాళ్ళ మధ్య ఇప్పుడు చాంబర్లో ఓపెన్గా మాట్లాడుతున్నారు.
ఏమని?
ఇదే చెప్తున్నారు కదా, రన్నింగ్లో సినిమాలు తీసే వాళ్ళకి ఇది నచ్చట్లేదు, ఇది ఎందుకు ఇప్పుడే వచ్చింది అనేది క్వశ్చన్. ఇప్పుడు మన మీటింగ్ అదే జరిగింది కదా, ఇప్పుడే ఎందుకు పెట్టారు, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు వచ్చింది ఇది అంటే, మా చేతిలో సినిమాలు ఉన్నాయి, ఆ పెట్టిన వాళ్ళ చేతిలో సినిమాలు లేవు. అదే కదా ఇప్పుడు మాట్లాడేది.
ఎగ్జాక్ట్లీ.
సో
దాని నుంచి వచ్చిందే ఈ హరిహర వీరమల్లు మీద.
అది ఏమైనా కావచ్చు. అంటే ఆ గాసిప్స్ గురించో లేకపోతే ఆధార్ లేని వాటి గురించి మాట్లాడుకోదలుచుకోలేదు నేను. ఏదేమైనా కూడా పోనీ దీన్ని స్టిక్ అయి ఉంటారా? పోనీ ఎగ్జిబిటర్స్ ఈ పర్సన్ సిస్టమ్కి స్టిక్ అయి ఉంటారా? అది మాట ఏమని మళ్ళీ వారం 10 రోజుల్లో మారుద్ది. దేనికి వీళ్ళు స్టిక్ అయి ఉన్నారు?
ఎగ్జిబిటర్స్.
ఎగ్జిబిటర్స్ అయినా
ఇదంతా సింగిల్ స్క్రీన్ ప్రాబ్లం కదా.
అదే నేను చెప్పేది.
మల్టీప్లెక్స్ కాదుగా.
మల్టీప్లెక్స్ ఆల్రెడీ పర్సెంట్ సిస్టమ్ ఉంది, దానికి గొడవ లేదు.
పర్సంటేజ్ గొడవ లేదు.
అది అనుకో ఫిక్స్డ్ ఫార్మేట్ ఉంది.
45% అవును.
సో ఇక్కడ సింగిల్ థియేటర్లో వేరియేషన్ ఉంది. వేరియేషన్ ఏంటి? ఫస్ట్ వీక్ కొంత, first week, second week, third week, fourth week కి వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
ఈ వేరియేషన్స్ పెద్ద హీరో సినిమాకి మీరు ఇచ్చిన వేరియేషన్స్ అంటే చిన్న సినిమా కూడా బతికించుకోవాలి కదా. మరి చిన్న సినిమా కూడా వర్తిస్తుంది అది. ఈ చిన్న సినిమాకి ఏ ఫార్మేట్లో ఇస్తారు? మీరు మంచిదే, పెద్ద సినిమాలకు మీరు నష్టపోతున్నారని నిజంగా కూడా సింగిల్ థియేటర్లు నష్టపోతున్నారు, దాంట్లో వాస్తవం ఉంది.
అవును.
ఎందుకంటే కొన్నాళ్ళు పోతే మూతపడిపోతాయి అవి.
కొన్నాళ్ళు ఏంటి, ఇప్పుడు ఎన్ని మూత పడిపోతున్నాయి.
ఎందుకంటే
వెస్ట్ ఈస్ట్ మధ్య ఎన్ని క్లోజ్ అయ్యాయి.
సినిమా అనేది సింగిల్ థియేటర్లో అట్లా థియేటర్లో చూసినప్పుడే అదొక అనుభూతి వేరే ఉంటుంది.
ఆ సినిమా అంటేనే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్, ఓటీటీను టీవీ కాదు.
సినిమా వాళ్ళకి థియేటర్ అనేది ఒక దేవాలయం, it's temple. So దాన్ని బతికించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ దీన్ని బతికించుకునే ప్రయత్నంలో స్వార్థపరులు వాళ్ళ యొక్క గేమ్ని ప్లే చేయకూడదు అనేది నా ఉద్దేశం.
ఎవరో స్వార్థపరుల్ని దృష్టిలో
ఇప్పుడు అదే పేపర్లు వస్తున్నాయి కదా, వాళ్ళ లేకపోతే వాళ్ళ పేపర్లు దాకొచ్చి ఒక మినిస్టర్ కంప్లైంట్ ఇచ్చే వరకు వచ్చిందని అంటే అది నిజమైతే మాత్రము ఇది చర్చించాల్సిన విషయం కదా. ఒక minister, that cinematography minister, home minister complaint ఇచ్చాడంటే it's debatable కదా. ఆయన దగ్గర ఆధారం లేకుండా ఇవ్వడు కదా.
ఇవ్వడు. మినిస్టర్ ఎంత నెట్వర్క్
గా ఉండదు కదా, అంత ఫ్లూక్ గా ఉండదు కదా. ఇప్పుడు మనం మాట్లాడుకోవడం ఛాంబర్లో ప్రొడ్యూసర్లు పెట్టుకొచ్చిన వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు మాట్లాడటం వేరు. ఒక్కొక్కరికి ఒక కోణం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు సినిమాలో 4 బ్యానర్లు, 5 బ్యానర్లు రేపు రిలీజులు ఉన్నాయి, జూన్లోనో జూలైలోనో ఆగస్టులోనో. వాళ్ళు నో అంటారు ఇప్పుడు, ఎందుకంటే ఆలస్యం తీసుకొచ్చారు అంటారు. ఇప్పుడు ఈ 3 నెలల్లో సినిమా రిలీజ్ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎస్ అంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.